Welcome to Sakshi three T V news. ఆకతాయిల ఆటకట్టు. బాలల సహాయం కొరకు child line one zero nine eight, help line one eight one call చేయొచ్చు. పాఠశాలలు, కళాశాలలపై నిఘా.
పాఠశాలల, కళాశాలలపై నిఘా. యువకులు ఆకతాయితనముతో ఈవ్టీజింగ్ పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని కర్నూలు జిల్లా బాలల సంరక్షణ అధికారి టి శారద తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ విజన్ కళాశాలలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఆధ్వర్యంలో బాలల రక్షణ చట్టంపై అవగాహన కార్యక్రమం విజన్ కళాశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జలీల్ సాహెబ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాలల సంరక్షణ జిల్లా అధికారి టి శారద, విజన్ కళాశాల ఎండి డాక్టర్ జలీల్ సాహెబ్లు మాట్లాడుతూ, జిల్లాలో ఆకతాయిలను కట్టడి చేసేందుకు జిల్లా ఎస్పీ గారు ముప్పై ఆరు బీట్లతో పాటు ప్రత్యేక బృందం తిరుగుతుందన్నారు. ద్విచక్ర వాహనాలను మైనర్లు నడపరాదని, తల్లిదండ్రులు ప్రోత్సహించరాదని తెలిపారు. బహిరంగ మద్యపానం, గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగం, చీకటి ప్రదేశాలలో ఇబ్బందులు, పబ్లిక్ న్యూసెన్స్ తదితర అంశాలపై dial hundred, dial one one two నెంబర్లకు, child line one zero nine eight, help line one eight one నెంబర్లకు ఫోన్ చేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజన్ కళాశాల డైరెక్టర్ ఎండి సుబాయ్, విజన్ కళాశాల సిబ్బంది హైమవతి, సరస్వతి, ఐశ్వర్యరాణి, రాజ్యలక్ష్మి, మాధవి పాల్గొన్నారు.
ఏ ఇన్స్ట్రుమెంట్ వచ్చినా కూడా మనకు బెనిఫిట్స్ ఉంటాయి, దాంతో పాటు కొన్ని డిసడ్వాంటేజ్ కూడా ఉంటాయి. మనకు కావాల్సిన బెనిఫిట్స్ ఉపయోగించుకోవాలంటే బెనిఫిట్స్ ఉపయోగించు, ఆ డిమెరిట్స్ గురించి పక్కన పెడదాం.
మనది అనుకున్న గోల్ని మనము రీచ్ అవుతాం, అవునా కదా? ఇలాంటి సిచ్యువేషన్లో చాలా మంది పిల్లలు ఇదే sixteen seven fifteen to eighteen years ఏజ్లో స్లెప్ట్ అవుతున్నారు, అందరూ పడిపోతున్నారు. ఇలా పడిపోయినప్పుడు తల్లిదండ్రులుగా మిమ్మల్ని రెసిడెన్షియల్ ఇక్కడ ఉంది. అక్కడే మనం పడిపోతాం, అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది బెస్ట్ ప్లాట్ఫామ్. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి, నెక్స్ట్ మనం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది కూడా ఒక ఒక ప్లానింగ్ అనేది మనకు ఉండాలి. అది ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళు వచ్చి ఏం చెప్పినా కానీ మనం దాని నుండి డీవియేట్ డీవియేట్ అవుతామా? డీవియేట్ కాము. మీరందరూ అలాగే సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని నేను ఆ, మీ అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ టైము ఫుల్ స్ట్రెంగ్త్తో నేను మళ్ళీ ఒక ప్రోగ్రామ్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను జిల్లాలో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ జీరో టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లల తరఫున నేను వర్క్ చేస్తున్నాను. ఎవరైతే ఎలాంటి ఇష్యూస్లో ఉన్నా అలాంటి పిల్లల్ని మేము రెస్క్యూ చేస్తాము. అట్ the same time వాళ్ళకి షెల్టర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తాము, క్లోతింగ్ ఇస్తాము, ఫుడ్ ఇస్తాము.
వాళ్ళు ఎంతవరకు చదివినా కానీ వాళ్ళకి మేము ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా మన ఏరియాలో ఎవరైనా ఉంటే తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, ఆర్ఫన్స్, సింగిల్ పేరెంట్, పేరెంట్ ఉండి మదర్ ఉండి ఒక బాబు ఉండి మదర్ లేని తండ్రి ఉండి తల్లి లేకపోయినా ఇలాంటి పిల్లలు ఎవరైనా ఈ చిల్డ్రన్ హోమ్లో ఆ పిల్లల్ని మనము రిహాబిలిటేట్ చేస్తాం, వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు వెళ్తున్నారు, మీ సరౌండింగ్స్ కూడా మీకు ఐడియా ఉంటుంది. అలాంటి పిల్లలు ఎవరైనా ఉన్నా మన ప్రిన్సిపల్ గారి నోటీస్లో తీసుకొచ్చినా, మా నోటీస్లో తీసుకొచ్చినా, మన మేడం వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా సరే వాళ్ళ నోటీస్కి తీసుకొచ్చినప్పుడు మేము వాళ్ళకి షెల్టర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అంతేకాకుండా బాల్య వివాహం పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నారు, బాల్య వివాహం అంటే మీకు అసలు తెలుసా పద్దెనిమిది సంవత్సరాల లోపని? చైల్డ్ మ్యారేజ్ తెలుగులో, ఇంగ్లీష్లో చైల్డ్ మ్యారేజ్, తెలుగులో బాల్య వివాహం. అదే ఎన్ని సంవత్సరాల లోపు?
Eighteen
eighteen years కంప్లీటెడా?
complete కాకపోతే
కాకపోతే వెరీ గుడ్. అబ్బాయికి Twenty one years.
twenty one years.
మీకు మంచి అవగాహన ఉంది. కానీ ఇంకా పశ్చిమ ప్రాంతంలో బాల్య వివాహం, అదే ఆదోని ఏరియా, ఆదోని కానీ మంత్రాల ఎంత సార్ మన వాళ్ళ పర్సంటేజ్ ఎట్లా ఉంది సార్? వెరీ గుడ్. అంటే మన మాటకి మన రిపోర్ట్కి కూడా సేమ్. ఎక్కడ ఎక్కడ వైఫై ఉందా అని సెర్చ్ చేస్తూ ఉంటాం, ఫ్రీ వైఫై కోసం, అవునా కదా? నేను చెప్పింది ఇక్కడ చదివిస్తున్నారు అని అంటే మన వల్ల ఉపయోగం ఏంటి, మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాము అనేది ఒకసారి మనం రియలైజ్ చేసుకొని ఆలోచించాలి పిల్లలుగా. మీరు ఇప్పుడు మెచ్యూర్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ మీకు ఒక అవగాహన అనేది ఉంది, పబ్లిక్ వచ్చేసారు, సొసైటీకి వచ్చారు. టెన్త్ లోపు ఉన్నప్పుడు మనకి ఇన్ని ఆలోచనలు రావు, ఇదేం తెలియదు కూడా. ఎందుకు మనం అక్కడే ఉంటాం. ఇప్పుడు బయటకు వచ్చాం, బయటకు వచ్చిన తర్వాత మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ స్థాయికి వెళ్తున్నాము మనము, మనం ఏం చేస్తున్నాము అనేది ఒకసారి అందరూ రిపీట్ చేసుకోవాలి. వెళ్ళాము ఆ టూ మంత్స్లో మనము నెట్లో కంప్యూటర్స్ మనం ఎలాంటి ఏమి నేర్చుకోవాలా, సి ఉంది, సి ప్లస్ ఉంది, జావా ఉంది కదా. ఆ టూ మంత్స్ మనము అవి కవర్ చేసుకోవచ్చు. అవునా అమ్మాయిలు? మీరందరూ కర్నూలులోనేనా లేకపోతే అయిన తర్వాత ఏం చేస్తారు?
Second year
second year continue.
All madam all.
ఆ? మీరు నచ్చారు కదా? ఈ టూ మంత్స్ పీరియడ్ చాలా టైట్. ఎందుకు కష్టపడతాం, రెండు సంవత్సరాలు రెండు నెలలు మనం ఇంటి దగ్గర ఎంజాయ్ చేస్తాం, అవునా కదా? నా నాలాంటి వాళ్ళ ఐఐటి ఫౌండేషన్ జూనియర్ కాలేజ్కి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవడం చాలా శుభపరిణామం. మొదటిగా ఈ ప్రోగ్రామ్.